హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచి మా ఇంటి ముందున్న కూరగాయలన్నీ తెంపబోతా ఉన్నా. ఫస్ట్ అయితే ఇక మునగ చెట్టు దగ్గర ఉన్నానమాట. అసలు ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంటే చాలు, ఏమైనా కూరగాయల చెట్లు పెట్టినా, పండ్ల చెట్లు ఉన్నా, ఏ చెట్లున్నా కొన్ని నీళ్ళు వస్తే చాలు కూరగాయలు అవుతూ ఉంటాయి, పండ్లు అవుతూ ఉంటాయి. ఇక పువ్వులు అయితే దేవునికి పెట్టడానికి, మనం పెట్టుకోవడానికి వాటర్ పడితే చాలు మంచిగా అయితేనే ఉంటాయి. రోజు నీళ్ళు పెట్టడం ఒకటే, మేము ఎటువంటి మందులు ఎరువులు ఎటువంటి ఏనే వేయము. ఇంతకుముందు అయితే బాగా కూరగాయలు పండించేది మస్తు ఇష్టంగా, టమాటాలని, చిక్కుడుకాయలని, బెండకాయలని అవన్నీ బాగా పండించేది. కాకపోతే ఈ మధ్య చాలా కోతులు వస్తూ ఉన్నాయి. ఒకటేసారి 500-600 కోతులు వస్తూ ఉన్నాయి. ఆ కూరగాయలు తెంపుకొని తినడం అంటే ఓకే, కూరగాయలు తెంపుకొని తింటానే, ఏవో ఒకటి తెంపుకొని తింటానే అనుకోవచ్చు. ఆ చెట్లను కూడా మొత్తం ఆకులను తెంపేసి అసలు నామరూపాలు లేకుండా చేసేస్తా ఉన్నాయి అన్ని వందల కోతులు వచ్చి. అందుకనే బాగా కూరగాయలు పెంచుతలేము. ఒకప్పుడైతే మాకు మస్తు ఇష్టంగా పెంచుకొని అవే కూరగాయలు ఆర్గానిక్గా పండించుకొని తినాలనే ఉద్దేశంతో మస్తు కూరగాయలు పెట్టినాం అనమాట. ఇప్పుడు మాత్రం అట్లా లేకుండా కొన్ని ఉన్నాయి. అవేంటి ఏందనేది నేను తెంపినవి మీకు చూపించబోతున్నాను అనమాట. ఇక ఫస్ట్ అయితే మునగ చెట్టు. ఈ చెట్టుని ప్రతిసారి ఇక తీసేస్తాం కావచ్చు, తీసేస్తాం కావచ్చు అనేసి అనుకుంటా ఉన్నాము. ఇక్కడ కొంచెం ఇంటి దగ్గరలోనే ఉందన్నమాట ఈ చెట్టు. అయితే బాగా చిత్తడి ఉంటుంది. అయితే మొన్న ఈ 2 నెలల క్రితం వరకు కూడా మునక్కాయలు కానే లేవు. ఇప్పుడు చూడండి ఎన్ని మునక్కాయలు ఉన్నాయో. అయితే అయితలేవు కదా మునక్కాయలు, అయితలేవు కదా తీసేద్దాం అనేసి అనుకున్నాం. కానీ రోజు వాటర్ పట్టడం వల్ల చూడండి పూత వచ్చింది. ఆ పూతతో పాటు మునక్కాయలు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదట. బ్లడ్ సర్క్యులేషన్ కానీ, గుండె సమస్యలు, గుండె ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదట. ఈ ఆకు ఎప్పటికీ నేను తెలిసిన నుంచి పప్పులలో వేస్తూ ఉన్నా, పిల్లలకు కూడా మంచిది కదా అని చెప్పేసి. ఆకు జ్యూస్ చేసుకుంటే ఆడవాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా పోవడం, మంచిగా ఐరన్, కాల్షియం అటువంటి అన్నీ లభించడం అనేది జరుగుతూ ఉంటుందట. ఇంకా చాలా పోషక విలువలు ఉన్నాయట. ఈ పువ్వు కూడా ఆరోగ్యమేనట, ఈ కాడ కూడా ఆరోగ్యమేనట. ఇంకా మునక్కాయలు అయితే ఎప్పటికీ సాంబార్లు వేసుకొని తింటూ ఉంటాం కదా. చూడండి ఇవి తెంపుతా ఉన్నా, చాలా అయినాయి. ఇగో ఇట్లా ఒక పక్కకే కాదు, అయితే పెద్ద అయ్యే వరకు అని చెప్పేసి ఆగినాము. ఇట్లా లాభ అయిన తర్వాతనే తెంపుతూ ఉంటాం అనమాట. మాకైతే మామూలు సాంబార్ చేసుకున్నాం కన్నా మునక్కాయల సాంబార్ అంటే బాగా ఇష్టము. ఒకసారి
ఇంకా చాలా ఉండే, ఇంకా చాలా ఉండేది కానీ కోతులు చాలా వరకు ఇరిచేసినాయి, అంటే తెంపి పడేసినాయి, కొరికి పడేసినాయి.
అవును, అసలు ఇట్లా చెట్టు బరువు అయ్యేంత ఉండే మునక్కాయలు అవన్నీ కింద తెంపేసినాయి. ఇక అవిటి గాయాలతో ఎందుకు అని చెప్పేసి మేము అవన్నీ పారేయడం జరిగింది.
అవును,
నేను ఎప్పుడైనా ఇట్లా మునక్కాయలు బాగా అయినప్పుడు మేము అన్నదానం చేసేది. అట్లా అన్నదానం అన్న చేస్తూ ఉంటా, లేకపోతే మునక్కాయ పచ్చడి పెట్టుకుంటే ఎక్కువ రోజులు మునక్కాయలు తినచ్చు కదా అట్లా. ఇంకా బాగా తెంపుతాడు, కొంచెం లావు లావు ఉన్నాయి తెంపి ఈరోజు సాంబార్ చేసుకుందామా బావా?
చూద్దాం.
మా ఆయన తెంపుతా ఉన్నాడు. ఈ కూరగాయల చెట్లు ఇవి ఎవరిలో పెడతా ఉంటా, మా ఆయనని కొంచెం సతాయిస్తూ ఉంటా అనమాట. అవి నాకు అందకుండా ఉంటా ఉంటాయి. మా ఆయనకు అసలు టైం ఉండదు. బావ తెంపుతుందా బావ తెంపుతుందా అంటా ఉంటా. ఈ మునగ చెట్టుకు దొండకాయ తీగుండే, ఫుల్ దొండకాయలు అయ్యేటి.
ఆ కోతులంతా ఆడి ఆడి ఆ దొండకాయ తీగను కూడా తెంపేసినాయి.
కాకపోతే తెంపేసినాయి, అట్లనే తెంపేయడం వల్ల మొత్తం ఇక దొండ చెట్టునే ఎండిపోయింది, మొత్తం ఎండిపోవడం వల్ల తీసేసినాము.
చాలా కూరగాయలు పెట్టి మస్తు సంతోషపడేది మేము. అంగుర చెట్టుకైతే అంగురాలు అవుతున్నాయి, బ్లాక్ ద్రాక్ష అవుతున్నాయి అని చెప్పి చాలా సంతోషపడ్డాం. సడన్ గా ఒక 500-600 కోతులు వచ్చి మొత్తం చెట్టునంతా ఆగమని చేసి దానికి ఉన్న అంగురాలు అన్ని తెంపుకొని తిన్నాయి.
మేము వీడియో తీద్దాం అనుకున్నా కథ ఇంతలో జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఆ ద్రాక్షలు మంచి వీడియో తీసుకోవాలి అని అనుకున్నాము.
అవును.
ఇంకా మా తోటకూర అది వరకు మేము గింజలు వేసినాము, అప్పుడు ఎందుకో తోటకూర అయితే కాలేదు అనేసి అనుకున్నాము. ఇప్పుడు తోటకూర మొత్తం అయింది.
ఇక్కడ తోటకూర దగ్గర పోదాం.
తోటకూర దగ్గరికి పోదాం.
ఇక్కడ జామ చెట్టు చూడండి. చిన్నగా నేను అది కాడ తీసి అంటే ఒక చెట్టుని కట్ చేసి పెట్టినట్టు, అంటే చెట్టుని ఒక ప్రయోగం చేసిన.
పాత చెట్టు నుంచి ఒక చిన్న కొమ్మ తీసి దానికి మట్టి బాటిల్లో మట్టి వేసి కట్టి కొంచెం వేరు వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టిండు అనమాట. చూడండి ఎంత పెద్దగా అయిందో. దీనికి ఫుల్ జామకాయలు అయినాయి. మళ్ళీ ఈ చెట్టు జామకాయలు మస్తు తీయగా చక్కెర వేసినట్టు ఉంటుండే.
తీయగుంటే ఇవి కూడా కోతులు తిన్నాయి, ఇవి కూడా కోతులు తిన్నాయి. ఇది యాప చెట్టు నేనే పెట్టిన అనమాట. ఈ జామ చెట్టు ఇంత పెద్దగా అయిపోయింది. ఇంటి ముందర యాప చెట్టు ఉంటే చాలా మంచి అనిపిస్తుంది. ప్రశాంతంగా పొద్దున వచ్చి సరదాగా ఇక్కడ కూర్చొని ఈ జామ చెట్టు దగ్గర కూర్చొని మంచిగా పనులు తోముకుంటాను అనమాట. ఈ మధ్యల కాలంలో చాలా అంటే ప్రశాంతత లాగా ఉంటుంది అనమాట ఇక్కడ. దీనికే మనీ ప్లాంట్ పెట్టిన ఒకటి పక్క పంటే ఈ పక్క.
అయితే ఈ వేప చెట్టు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే బావ చిన్నప్పుడు తను ఎక్సర్సైజ్ చేయడానికి అని చెప్పేసి రాడ్లు కట్టి దానికి వేలాడేదట. అంటే హైట్ పెరగడానికి అని చెప్పేసి, మళ్ళీ ఫిట్గా ఉండడానికి అని చెప్పేసి. ఇప్పుడు కన్నయ్య కోసం అట్లా కట్టడానికి ఉండాలనే ఈ వేప చెట్టును పెంచుతూ ఉన్నాడు. మస్తు చిన్నగా ఉండే, ఇంత పెద్దగా అవుతుందని అయితే అనుకోలేదు. ఇంటి ముందు ఇట్లా పచ్చదనం ఇట్లా ఉండడం వల్ల మనకు కూడా కొంచెం పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మేము రోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాము, అప్పుడు కొంచెం ఇట్లా మంచిగా చల్ల గాలి వస్తూ ఉంటుంది, ప్రశాంతంగా ఇక్కడ నీడ కూర్చోవచ్చు. ఇంకో మనీ ప్లాంట్ ఇది. మా ఆయన ఎప్పుడైనా మనీ ప్లాంట్ పెంచుతూ ఉంటాడు, అక్కడక్కడ పెడతా ఉంటాడు. ఎందుకంటే కొంచెం మనీ ప్లాంట్ ఎదుగుతున్న కొద్దీ మన కూడా మన జీవితంలో ఎదుగుతాం అనే ఒక నమ్మకం అనమాట మా ఆయనకి. అట్లా ఇంకెప్పటికీ వాటర్ పడుతూ ఉంటాము. ఇక్కడ గడ్డి పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ చెట్లు పెంచినట్టు కాదు, చుట్టుపక్కల మొత్తం గడ్డి వీకేస్తూ ఉండి వాటర్ పడుతుంటేనే అవన్నీ ఎదుగుతూ ఉంటాయి. తోటకూర చెట్ల దగ్గరికి వెళ్దాం బాబా.
ఇంకా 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 చిన్న చిన్న చెట్లు మళ్ళీ కూడా అంటే కోతులు కాకుండా పెంచాలనుకున్నాము, కానీ పాములు కూడా వస్తున్నాయి. అది కూడా కొంచెం టెన్షన్ అనిపించింది. అందుకని చెప్పి దూరంలో పెడతాం. నెక్స్ట్ ఇక చెట్లు ఏమైనా ఉంటే దూరంలో పెడతాం.
ఇక్కడ చూడండి, ఇది దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టుకు దానిమ్మకాయలు అయిన ఉండే. ఇక అవి తెంపుదాము అనే టైంకే కోతులు వచ్చి అసలు ఒక్క దానిమ్మకాయ లేకుండా మొత్తం తెంపుకొని తిన్నాయి. దీని మీదకి ఏదైతే దానిమ్మ చెట్టు ఉంటుందో దాని మీదకి చిక్కుడు తీగ వారింది. ఒక 4-5 సార్లు వండిన చిక్కుడుకాయ మంచి గింజలు బాగా అయిన తర్వాత వండుతూ ఉంటా. మనకు పూత కనిపిస్తూ ఉన్నది చిక్కుడుకాయ. ఇంకా ఈ చెట్టు దగ్గర పోవాలంటే కొంచెం భయం అవుతుంది, ఆకు కొంచెం మొహానికి టచ్ అయినా గాయాలు అవుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ద్రాక్ష చెట్టు దగ్గరనే తోటకూర ఉన్నది.
ఇంకో ద్రాక్ష చెట్టుకు ఇట్లా పందిర్లాగా వేసినాం కదా, ఇంకా చూడండి. అయితే ఇప్పుడు ఈ ద్రాక్ష అయితే లేవు, మంచిగా ఒక 4-5 చోట్ల మంచిగా గుత్తుల్లాగా వచ్చినాయి అసలు. అయితే అవన్నీ మంచిగా తెంపుకొని తిన్నాయి. కాకపోతే ఇట్లా మంచి గ్రీనరీ చూస్తే మాత్రం మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మా ఆయన ఎప్పటికి ఎత్తా ఉంటాడు ఈ తీగల్ని, ఇటేసుడు అటేసుడు, ఇంకా బాగా పెద్దగా చేద్దామనేసి అనుకుంటా ఉన్నాడు అనమాట. ఈ తీగ పెరిగిన కొద్దీ ఇంకో ఇట్లా ఈ పందిరి కింద మంచిగా కూర్చోవచ్చు, నీడలాగా ఉంటుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు అయితే ఆడుతూ ఉంటారు అనమాట. ఇది ఇల్లు అట్లా బొమ్మలు పెట్టుకొని ఆడుతూ ఉంటారు. ఇంకా తోటకూర ఇగో ఇటు సైడ్ ఉన్నది. ఇక్కడ చూడండి మామిడి చెట్ల దగ్గరికి వచ్చేసిన మధ్యలో తోటకూర అనమాట. ఈ మామిడి చెట్లు ఏవైతే ఉన్నాయో అవి మేము ఎంకేటీవీ పలకరింపులో తిండి పోటీలు పెట్టుకుంటా ఉంటాం కదా, అందులో ఓడిపోయిన వాళ్ళు పనిష్మెంట్లో భాగంగా నాటిన ఈ రెండు మొక్కలు అనమాట ఇవి. ఇక ఇదైతే 5-6 ఆకులే ఉండే, మొత్తం గిన్నె ఆకులు స్ప్రెడ్ అయినాయి, మొత్తం పూత కూడా వస్తూ ఉన్నది. ఇదైతే ఎప్పటికీ కాసే మామిడికాయ చెట్టు అనమాట. ఇదేమో సంవత్సరంకి ఒకసారి మాత్రమే కాస్తూ ఉంటుంది. ఇది కొంచెం మెల్లగా ఎదుగుతూ ఉన్నది, ఆకులు వచ్చుడు కానీ పూత వచ్చుడు కానీ కొంచెం మెల్లగా ఉన్నది. ఇది మాత్రం బాగా ఫాస్ట్గా పూత వస్తూ ఉన్నది. అయితే ఈ తోటకూర అనేది ముందు లేకుండే ఈ మామిడి చెట్లు ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతాయా అని మేము చూస్తూ ఉన్నాం. ఆ మునిగ చెట్టు ఎట్లా పెద్దగా అవుతుందా పెద్దగా అవుతుందా అని ఎట్లా చూసినాము, ఈ మామిడి చెట్ల కోసం కూడా మేము అట్లనే చూస్తున్నాం. వీటికి వాటర్ పెట్టే క్రమంలో ఈ తోటకూర మొత్తం మొలిచిందనమాట. మా ఆయన ఎప్పటికీ గింజలు వేస్తూ ఉంటాడు కదా, అప్పుడు కొన్ని రాలేవు అని బాధపడి ఉంటాం కదా, అదనమాట ఈ తోటకూర. ఆ నేలలో ఉండిపోయి మేము వాటర్ పట్టడం వల్ల ఈ తోటకూర అనేది వచ్చేసింది. ఈ తోటకూర కూడా తెంపుతా ఉండి ఇప్పుడు. ఆకుకూర ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది అంటూ ఉంటారు కదా, అందులో తోటకూర ఇంకా మంచిది. ఇక మా పిల్లలైతే తోటకూరని ఇట్లా ఆకుకూర ఓన్లీ ఆకుకూరగా వండితే తినరనమాట, ఖచ్చితంగా పప్పు వేసి వండుతూ ఉంటా. తోటకూర ఇంత అయింది, పప్పు పోసి వండుతా, అందుకే కొంచెమే తెంపుకున్నా, ఇంకా తెంపితే ఫుల్ వెళ్తుంది అనమాట. ఇగో ఇక్కడ చూడండి మామిడి చెట్లు, ఇవి ఎప్పుడు పెద్దగా అవుతాయా, అయితే గుమ్మాలకు పండగకు పెడతా ఉంటాం కదా, ఆ మంచిగా పెట్టచ్చు అని చెప్పేసి పెద్ద పెడతాను
మామిడి ఆకులు ఎప్పటికి పెట్టచ్చు అనే ఉద్దేశంగా.
పెట్టచ్చు. ప్లస్ మళ్ళీ మస్తు చల్లగాలి ఉంటుంది, అది పెద్దగా అయితే మంచిగా ఆ నీడకి మంచిగా కూర్చోవచ్చు అని ఆ విధంగా ఆ ఉద్దేశంగా తొందరగా పెరగాలనేసి అనుకుంటా ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కలబంద అనమాట. నేను నల్లగా ఉన్నా అని చెప్పేసి ఎప్పటికీ మొహానికి రాసుకుంటూ ఉంటా, జుట్టులో చుండ్రు ఉంటుంది అని చెప్పేసి జుట్టు కూడా పెడతా ఉంటా. జుట్టుకు పెట్టినప్పుడు అయితే మస్తు చల్లగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పరిగడుపున తింటా ఉంటా, ఆరోగ్యానికి కూడా మంచిదట, షుగర్ని కొంచెం కంట్రోల్ చేస్తుంది అని చెప్పడంతో ఎప్పటికీ తెంపి తింటా ఉంటా అనమాట. చూడండి చిన్న ఉండే అసలు ఏనుకుంటుందో ఏనుకోదో అనుకున్నాం, కానీ రోజు వాటర్ పెట్టడం వల్ల ఇంత పెద్ద గుంపుగా మారింది, మంచిగా పచ్చగా ఉంటా ఉంటుంది అనమాట ఎప్పటికీ. ఇక చూడండి దొండతీగ కనిపిస్తా ఉన్నదా, ఒక పూల చెట్టు కింద, చక్రం పూల చెట్టు కింద దొండ తీగ ఉన్నదనమాట. ఇది కింద ఉండడం వల్ల కోతులు చూడలేదు, అందుకని ఇక చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. ఇప్పుడు తీగ కొంచెం చిన్నగానే కనబడతా ఉన్నది కదా, సుమారు కిలో దొండకాయలు వెళ్తూ ఉంటాయి. మొత్తం ఇట్లా చూస్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ దొండకాయలు వెళ్తూనే ఉంటాయి. నేను ఒక దాని కింద కూర్చున్నా కదా కనబడతలేను. సేమ్ పక్కకు వంకాయ చెట్టు ఉంది, కాకపోతే వంకాయ చెట్టుకున్న వంకాయలు అన్నీ తెంపేసినాయి. ఇగో దొండకాయలు మాత్రమే ఉన్నాయి. ఇగో ఈ వంకాయ చెట్టుకు కూడా దొండతీగ వారి మొత్తం దొండకాయలే కనిపిస్తా ఉన్నాయి. ఇగో ఈజీగా కిలో వెళ్తాయి ఒక్కసారి తెంపితే. మళ్ళీ 3-4 రోజులకు ఒకసారి దొండకాయలు అయితేనే ఉంటాయి, అయితేనే ఉంటాయి. మా ఆయన ఇగో ఈ కని మాతిండు, ఈ కని కనిపిస్తుందా? ఈ ఓన్లీ దొండ తీగ కోసమే కని మాతిండు అనమాట. దాంతో అక్కడున్నది తీగ, అక్కడ నుంచి ఇదంతా స్ప్రెడ్ అయింది, ఈ చెట్టు మీద మొత్తం స్ప్రెడ్ అయ్యి అక్కడి వరకు వారింది. నేల మీద కూడా పారుతూ పోతూనే ఉన్నది, అటు అటు సైడ్ అక్కడి వరకు వారింది. చూడండి ఎన్ని దొండకాయలు వెళ్ళినాయో. నేను కిలో అన్నా కదా, కిలోన్నర వరకు ఉంటాయి, ఇంకెక్కువనే ఉంటాయి. చెట్టుకు ఇంకా మనం తెంపలేదని ఎప్పుడు తెలుస్తుంది అంటే దొండ పండ్లు కనబడ్డప్పుడు తెలుస్తుంది. ఆ ఆకులల్లో ఉంటూనే ఉంటాయి, ఉంటూనే ఉంటాయి. ఇంకో రోజ్ చెట్టు దగ్గర మొత్తం కోసుకపోయింది నాకు. అటు అటు అక్కడ వరకు స్ప్రెడ్ అయింది, ఇటు ఇక్కడ వరకు స్ప్రెడ్ అయింది. ఫుల్ దొండకాయలు కాస్తూనే ఉంటాయి. ఎక్కువ చపాతీకి తింటూ ఉంటాం అనమాట, మంచిగా ఫ్రై చేస్తే కమ్మ ఉంటుంది. ఇంకా ఈ మునక్కాయలు అయితే కిలా కిలా పైనే ఉంటాయి. ఇక తెంపుతానైతే ఇంకా 4-5 కిలోల వరకు కూడా వెళ్తూ ఉంటాయి. అంటే కిలోల చొప్పున అమ్ముతూ ఉంటారు కదా, మళ్ళీ మునక్కాయలు బాగా రేటు కూడా అమ్ముతూ ఉంటారు. ఇట్లా చెట్టు మేము పెట్టుకున్న చెట్టు చిన్న గింత గింత అయ్యి ఇంత పెద్దగా అయ్యి ఇన్ని మునక్కాయలు అవ్వడం మస్తు సంతోషం. ఇంకుండేటి కానీ ఇక కోతులు ఖరాబ్ చేయడం వల్ల లేవు. ఇక తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పుదీనా ఉండే, పుదీనా ఎక్కువ వాటర్ అయిపోయి చచ్చిపోయింది అనమాట. ఇవి ఇంటి ముందు అవుతున్న ఇప్పుడు కూరగాయలు. కోతుల దాడికి ఇంకెక్కువ పెంచాలని అనుకున్నా ఇక ఆగిపోతా ఉన్నాం అనమాట. ఇక ఎందుకు అని చెప్పేసి కోతులు రాకుండా ఉండి కొంచెం దూరాన పెట్టాలని అనుకుంటా ఉన్నాం వర్షాకాలంలో. ప్రస్తుతానికి ఉన్న ఈ కూరగాయలు అనమాట ఇన్ని వెళ్ళినాయి చూడండి. ఇంకోటి మనీ ప్లాంట్ గురించి చెప్పాలి. మా ఇంటి ముందు మనీ ప్లాంట్ అనమాట. మా ఆయనకి చాలా ఇష్టం అని ఇప్పటికి చెప్తూ ఉంటా కదా. చూడండి ఇక్కడ ఎంత స్ప్రెడ్ అయిపోయిందో. ఎండాకాలం కదా, కొంచెం ఆకులు అనేవి పండు వాడుతూ ఉన్నాయి. కాకపోతే ఇగో ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇగో ఇట్లా ఈ మనీ ప్లాంట్ అనేది ఇగో ఇట్లా చూడండి, ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా ఆకులు ఉండే. కాకపోతే ఇగో మేము ఒక 2-3 రోజులు లేకపోయేసరికి అట్లా ఆకులు అనేవి ఇట్లా అయిపోతా ఉన్నాయి. ఎండకి ఎక్కువ రాలి కింద పడుతున్నాయి. ఇదంతా గ్రీనరీ ఉండే. ఇగో అటు నుంచి ఇట్లా మొత్తం కంటిన్యూ అవుతూ డబ్బా షేప్లో మొత్తం ఇగో ఇక్కడ అక్కడ నుంచి వచ్చిన మనీ ప్లాంట్, ఇక్కడ నుంచి వచ్చిన మనీ ప్లాంట్ ఇక్కడ రెండు దగ్గర ఇక్కడ కలిసింది అనమాట. అయితే మాకు మస్తు మంచిగా అనిపించింది. ఇట్లా పందిరిలాగా, అంటే ఇక్కడ ఆకులు ఉండేటి ఫుల్, ఇక్కడ గ్రీనరీ లాగా అట్లా మంచిగా అనిపించేది ఈ మనీ ప్లాంట్. ఇగో ఇగో ఇక్కడ వరకు వచ్చిన తీగ ఇదనమాట ఈ చెట్టుది. ఇంకా మా పిల్లలు అదే కాకుండా ఇక్కడ చూడండి, వాళ్ళు బాటిళ్ళల్లో వాటర్ పోసి మరీ పెట్టిర్రు. ఇగో ఇక్కడ మంచి ఓన్లీ వాటర్లో పోస్తే చాలు స్ప్రెడ్ అయిపోతుంది కదా. ఇంకో ఇట్లా పెట్టిర్రు. మా మిల్కీకి ఇష్టం ఇట్లాంటివన్నీ. ఇంకా పూల చెట్లు మొత్తం ఇట్లా లైన్గా ఉంటాయి. కాకపోతే గడ్డి శుభ్రం చేయలేదు. ఒక్కోసారి టైం ఉన్నప్పుడు కొంచెం టైం పడుతూ ఉంటుంది. మా ఆయన గడ్డి మందు కూడా కొడతా ఉంటాడు అనమాట. ఇదంతా మైదానం లాగా ఇట్లా ఉన్నది కదా, పిల్లలు ఆడుతూ ఉంటారని చెప్పేసి ఎక్కువ గడ్డి ఉండనీయము. ఒక్కోసారి టైం కుదిరినప్పుడు ఇగో ఇట్లా అవుతూ ఉంటాయి. చెట్లు పెంచడే కదా, వాటి వెనకాల మళ్ళీ శ్రమ ఉంటా ఉంటుంది. ఈ రోజ్ చెట్లు పెట్టినాం కదా, 1700 రూపాయలై కొనుకొచ్చి పెట్టినాం అనమాట. పెట్టినందుకు మంచి ఎప్పటికి రోజు చూస్తూనే ఉంటాయి. ఇట్లా కారు వస్తుంటాయి, ఇక్కడ అంత మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మల్లె చెట్లు కూడా పెట్టినాం కదా, అన్నిటికీ మల్లెపూలు పూస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, మల్లెపూలు పూస్తూ ఉన్నాయి. ఈ రోజు అయితే ఎప్పటికీ మిల్కీ స్కూల్కి పెట్టి పంపిస్తూ ఉంటా. ఇది మా ఇంటి ముందున్న ఈ కూరగాయల చెట్ల ముచ్చట, అట్లనే పూల ముచ్చట. పూలు అయితే ఎక్కువ ఎక్కువ చెట్లు అనేవి ఎప్పటికి వాటర్ పోస్తూ ఉంటే పూలు అయితేనే ఉంటాయి, అయితేనే ఉంటాయి అన్నమాట.
ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.